ముందుగా అందరికీ నమస్కారములు. ఈరోజు నరసింహ శతకము నుండి మూడు పద్యాలు. కవి శేషప్ప కవి. మొదటి పద్యం. తల్లి గర్భము నుండి ధనము తేడవడు, వెళ్ళిపోయిడు నాడు వెంటరాదు. లక్షాధికారి అయిన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మములు లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురు దొరల కౌను. తేనె జుంటి గలియవా తెరువరులకు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: నరసింహస్వామి తల్లి గర్భం నుండి వచ్చేటప్పుడు ఎవడో ధనం తీసుకుని రాడు, వెళ్ళేటప్పుడు వెంట తీసుకొని పోడు. లక్షాధికారి అయిన ఉప్పు మెతుకులే కాని మెరుగు బంగారం మృంగలేడు. ధనం సంపాదించి విర్రవేగడమే గాని కూడబెట్టిన దొంగల పాలిట గాని రాజుల పాలిట గాని అవుతుంది. తేనెటీగలు తాము కష్టపడి దాచుకున్న తేనెను బాటసార్లకు ఇచ్చినట్లుంటుంది. రెండో పద్యం. ధరణిలో వెయ్యేండ్లు తనువు నిల్వగబోదు, ధనమెప్పటికీ శాశ్వతంబు కాదు. తారసుతాదులు తన వెంట రాలేరు, మృత్యులు మృతిని తప్పింపలేరు. బంధుజాలము తమ్ము బ్రతికించుకొనలేరు. బల పరాక్రమేమియు పనికిరాదు. ఘనమైన సకల భాగ్యం ఎంత కలిగియు గోచి మాత్రమైన గొంచుబోడు. వెర్రి కుక్కల భ్రమలన్నీ విడిచి నిన్ను భజన చేసెడి వారికి పరమ సుఖము భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: నరసింహస్వామి భూమిపైన వెయ్యేండ్లు దేహము నిల్వదు, ధనము శాశ్వతం కాదు. ఆలుబిడ్డలు తన తన వెంట రాలేరు, సేవకులు మృత్యువును తప్పింపలేరు, బల పరాక్రమములు పనికిరావు. సకల భాగ్యాలు ఎంతగా కోచి కొన్నను గోచిపాతంతో కూడా తీసుకుపోలేడు. వెర్రి కుక్కలలాగా భ్రమల్లో పడక నిన్ను కొలిచే వారికి అన్ని సుఖములు కలుగుతాయి.
మూడో పద్యం. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చను, మృగజాతికెవ్వడు మేత పెట్టెను, వనచరాదులకు భోజనమెవ్వడి పెంచె, చెట్లకెవ్వడు నీళ్లు చేది పోసె, స్త్రీల గర్భమున శిశువునెవ్వడు పెంచె, ఫనులకెవ్వడు పోసె వరగ పాలు, మధుపాలికెవ్వడు మకరందమునరించె, పశులకెవ్వడ సంగి పచ్చి పోరి, జీవకోట్లను పోషింప నీవే కాని వేరయుక దాత లేడయ్య వెదకి చూడ. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: నరసింహస్వామి, అడవిలోని పక్షులకు ఆహారము, మృగాలకు మేత, వనములో సంచరించే వాటికి భోజనము, చెట్లకు నీళ్లు, స్త్రీ గర్భంలో శిశువు పెరుగుట, పాములకు పాలు, తుమ్మెదలకు మకరందం, పశువులకు పచ్చిగడ్డి ఎవరిచ్చారు? జీవరాశులను పోషించడానికి నీవు దక్క వేరొక దాత లేడు కదయ్యా వెదకి చూచిన.